తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతున్న సంగతి ఇవాళ రేపు ఏదైతే మొత్తం ప్రచారం ఉందో ఆ ప్రచారం ఘటన కూడా ముగిసిన సందర్భంలో అనేకమైన అంశాల గురించి ఈరోజు ప్రజలు కూడా ఆలోచించే చేసే ఒక అనేకమైన సంఘటనలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ గత కొన్ని రోజుల నుంచి ఏదైతే మొత్తం ప్రచారంలో పాల్గొనే మా నాయకుల దగ్గర నుంచి కార్యకర్తలు అందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీకి విశేషమైన స్పందన లభిస్తుందని చెప్పి చాలా క్లియర్గా అర్థమైన సందర్భాలు కూడా మనందరం కూడా చూస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు అలాగే కేటీఆర్ గారు ఒక ఫ్రస్ట్రేషన్లో వెళ్ళిపోయిన సందర్భాలు కూడా చూస్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే పదే పదే భారతీయ జనతా పార్టీ నాయకుల మీద, భారతీయ జనతా పార్టీ మీద అనేక సార్లు ఏదైతే స్పందన ఇచ్చుకుంటూ ఒకప్పుడు ఇవే రెండు పార్టీలు, అసలు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎక్కడుంది అనే అంశాలపైన అనేకమైన ప్రస్తావన చేసిన సందర్భాలు కూడా మనం చూసినాం. మీడియాలో అనేకమైన కథనాలు వచ్చినాయి, పొలిటికల్ డిబేట్స్లో టీవీలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, సోషల్ మీడియాలో కూడా వీరొక వీరోచితంగా ఇద్దరు ఒక్కటై భారతీయ జనతా పార్టీ పైన అనేకమైన సందర్భాల్లో కూడా మాటలు మాట్లాడిన ఇష్యూస్ కూడా మనం అందరం కూడా చూసినాం. ఇవాళ చూస్తే రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న మరి హార్వర్డ్ యూనివర్సిటీకి పోయి వచ్చిన తర్వాత, హార్వర్డ్ యూనివర్సిటీ అంటే చాలా పెద్ద యూనివర్సిటీ ప్రపంచం లోపట్నే. హార్వర్డ్ యూనివర్సిటీలో ఎంతోమంది మేధావులు చాలా కష్టపడితే కానీ అందులో అడ్మిషన్ రాని ఇష్యూస్ కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే. ప్రపంచం లోపట్నే నెంబర్ 1. అటువంటి యూనివర్సిటీకి పోయి పట్టా పట్టుకొని వచ్చి ఇంకా ఒక స్ట్రీట్ ఫైటర్గా, ఏంటంటే ఒక స్ట్రీట్ లీడర్గా ఒక ముఖ్యమంత్రి స్థాయి ఏంటంటే మర్చిపోయి భారతీయ జనతా పార్టీ మీద విరుచుకుపడడం అనేది చాలా ఏంటంటే తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మేధావుల దగ్గర నుంచి విద్యార్థుల దగ్గర నుంచి అందరూ కూడా ఇతనికి ఇంకా బుద్ధి రాలేదు, ఇంకా ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు, ముఖ్యమంత్రి అంటే పదవి వచ్చిన తర్వాత కూడా ఇంకా బుద్ధి పెరగలేదు అనే విషయాన్ని ప్రజలు కూడా గమనిస్తున్నారు. మోదీ పేరుతో మీరు ఓట్లు అడుక్కుంటున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీని అడుగుతున్నారు. ఎస్, మోదీ గారు number 1 star campaigner, number 1 leader, number 1 ప్రధానమంత్రి. ఒక భారతదేశంలో కాక ప్రపంచం లోపట్నే అనేకమైన దేశాల దగ్గర నుంచి వారికి అవార్డులు రివార్డులు ఇచ్చుకుంటా మోదీ అంటే ఒక పెద్ద నాయకుడిగా ఈరోజు ప్రపంచ స్థాయిలో పట్నే గెలిచిన సందర్భాలు కూడా చూస్తున్నాం మనం. ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా, ఇంక్లూడింగ్ మున్సిపల్ ఎన్నికలు జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్లు, మేయర్లు గెలిచిన అనేకమైన ఏంటంటే మన అంటే ప్లేసెస్లో చూసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించే దిశగా ఈరోజు ప్రజలందరూ కూడా పోతున్న సందర్భాలు కూడా చూస్తున్నాం మనం. కానీ తెలంగాణ రాష్ట్రంలో మీరు అధికారంలో రాకముందు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావాల్సిన ఆవశ్యకత గురించి అనేక మార్లు చెప్పి 6 గ్యారెంటీలు 420 హామీలు అని చెప్పి మీరు ప్రజలను ఏ విధంగా మోసం చేసినారో మనందరం కూడా చూస్తున్నాం. డిసెంబర్ 9, 2023లో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవ్వరు అడగకముందే 100 రోజుల్లో గ్యారెంటీలు చేస్తామని చెప్పి ఈరోజు మున్సిపాలిటీల్లో పోయినప్పుడు ఇదే ప్రజలు అడుగుతున్నారు, మీరు ముఖ్యమంత్రి అయినారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి మీరు ఈ ఏంటంటే మొత్తం గ్యారెంటీల సంగతి ఎట్లా మాట్లాడతారు, ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారంటే భారతీయ జనతా పార్టీ మీద విరుచుకుపడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇవాళ పాలన కనుక చూస్తే పాలన ఎక్కడుంది? మీరు 20 తారీఖు మన డిసెంబర్ నుంచి 31 దాకా మీరు ఏంటంటే లేకపోవడం, ఢిల్లీకి పోవడం, అలాగే జనవరిలో కూడా డేవోస్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి హార్వర్డ్ పోయి, అంటే నెలకు ఒక 10 రోజులు మీరు తెలంగాణ రాష్ట్రం లేకుండా విదేశాల పర్యటన పోయి ఈరోజు ఎన్నికలు వచ్చినప్పుడు ఇదే ఎన్నికల గురించి మాట్లాడుకుంటూ మీ యొక్క మంత్రివర్గ సదస్సులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో పెట్టి గెలిపే లక్ష్యంగా ఏ విధంగా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులను మనం పెరగకుండా చూడాలి. అవసరమైతే బీఆర్ఎస్ తోటి మనం ఏంటంటే కలుపుకొని ఇంటర్నల్ అగ్రిమెంట్ చేసుకొని భారతీయ జనతా పార్టీని గెలవద్దు అని చెప్పి ఒక నీచమైన రాజకీయం చేస్తున్నారు. నిజంగా కనుక మీకు కనుక పట్టే ఉంటే, నిజంగా కనుక మీరు హార్వర్డ్ యూనివర్సిటీ పోయి వచ్చిన తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్ కనుక మీకు కనుక పెరిగే ఉంటే, నిజంగా కనుక మీరు 2 సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు కనుక నెరవేర్చి ఉంటే ఇవాళ మీరు హైదరాబాద్లో ఉండాల్సిన అవసరం ఉన్నది. నరేంద్ర మోదీ గారు ఎన్నికల్లో ప్రచారంలో కూడా పాల్గొంటారు, కానీ విదేశాలకు వెళ్తుంటారు, రాష్ట్రాలకు కూడా వస్తుంటారు. పాలన కూడా చక్కగా చేసుకుంటూ, మంచిగా చేసుకుంటూ, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని చెప్పి, తద్వారా వికసిత్ భారత్ 2047లో భారతదేశం నెంబర్ 1 ఉండాలని చెప్పి పునాదులు వేసుకుంటూ వెళ్తుంటే మీరేమో కుల రాజకీయాలు, మత రాజకీయాలు, ఇలాగే ఒక చిల్లర రాజకీయాలు చేసుకుంటూ భారతీయ జనతా పార్టీని పెరగకుండా చేయడం, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో రావాల్సిన ఆవశ్యకతను గురించి ఈరోజు ప్రజలు కూడా ఆలోచిస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. మీ మీద మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఒక వారం రోజుల కింద మీడియా సమక్షంలో పట్నే కాంగ్రెస్ అరాచక అవినీతి పాలనపై భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఛార్జ్షీట్ కూడా ఇచ్చింది. దీని మీద బూటక హామీలు అని చెప్పి మోసపూరితమైన వాగ్దానాలు చేస్తూ ఒక మొదట ఛార్జ్షీట్ కూడా ఇస్తే ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న వ్యక్తులు కూడా ఎవరు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు వీటి గురించి. ఈ ఛార్జ్షీట్లో కేవలం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి, ఈ హామీలు నెరవేర్చాలని చెప్పి ఈ ఛార్జ్షీట్ వేసిన విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించి ఈ ఛార్జ్షీట్ని పట్టుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ప్రచారం చేస్తున్న అనేకమైన నాయకుల దగ్గర నుంచి పోయి మరి మీరు ఇచ్చిన హామీల సంగతి ఏదే అంటే మోదీ గారి అంటే మాట్లాడుతూ ఉంటారు. అలాగే నిన్నగాక మొన్న ఇదే రాష్ట్ర కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీల్లో గెలిచిన తర్వాత, గెలుస్తారని చెప్పి కాదు, గెలిచిన తర్వాత వికసిత్ తెలంగాణ భారతీయ జనతా పార్టీ సంకల్ప పత్రం అని చెప్పి దీంట్లో పెట్టినాం. అటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఛార్జ్షీట్ కానీ మేనిఫెస్టో కానీ ఇంతవరకు ఇవ్వలేదు. అంటే వారు ఇచ్చిన హామీలు అన్నీ బూటకం. మేము మేనిఫెస్టో ఏంటంటే ఇస్తే అది అమలు కాని హామీలు అని చెప్పి ఇదే భారతీయ జనతా పార్టీ నాయకులు మళ్ళా ఏంటంటే ప్రచారం చేస్తారు. ప్రజల దగ్గరికి వెళ్తే మాకు ఒక నెగిటివ్ వస్తుందని చెప్పి పదే పదే మరి ఢిల్లీకి వెళ్ళి తెలంగాణ రాష్ట్రం వికసిత అవుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు మూటలు సంచులు ఇవన్నీ పట్టుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక చిప్ప చేతికిచ్చి ప్రజలకు మీరు ఎక్కడ పోయినా కూడా, ఏ ఒక్క మున్సిపాలిటీలో పోయినా కూడా మీకు స్పందన లేదు, స్పందన కరువైందని చెప్పి కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఇవాళ నెంబర్ 1 పొజిషన్లో ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఈ మున్సిపాలిటీలను డెవలప్ చేస్తాం, రాష్ట్రం అభివృద్ధి చేస్తాం, కేసీఆర్ వల్లనే మొత్తం ఒక రోల్ మోడల్ అయిపోయింది వాళ్ళ తెలంగాణ రాష్ట్రం వల్ల, బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల మొత్తం దేశంలో మాదే కాపీ కొడుతున్నారు అని చెప్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చెప్పటానికి కూడా ఎటువంటిది లేదు. దోపిక గద నా గరక నా ఘాటుక, ఇది బీఆర్ఎస్ పార్టీ. నిన్న మొన్న హరీష్ రావు గారు మల్లన్న సాగర్కి వెళ్తే గజ్వేల్లో ఏ విధంగా అక్కడ ఉన్న ప్రజలు ఈ మల్లన్న సాగర్ వల్ల మాకు ఇబ్బంది కలిగింది, మీరు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆ హామీలన్నీ కూడా బూటక హామీలు అని చెప్పి ప్రజలు రాళ్లతో చెప్పుల కొట్టడంలో మనం టీవీలో ఏంటంటే వార్తల్లో చూస్తున్నాం. ఇవాళ పరిస్థితి ఎట్లుందంటే బీఆర్ఎస్ పార్టీని నమ్మితే అధోగతి, కాంగ్రెస్ పార్టీని కనుక నమ్మితే బూటక హామీలు, జూటా వాగ్దానాలు. ఇది ఈ రెండు. భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్గా చెప్తుంది, మున్సిపాలిటీలో గెలవాలి, మేము మొదటి నుంచి సర్పంచ్ ఎన్నికలు పెట్టండి, సర్పంచ్ ఎన్నికలు పెడితే కేంద్ర ప్రభుత్వం నుంచి 15th finance commission ద్వారా అంటే ఇక్కడికి వచ్చే అనేకమైన నిధులు, 3,500 కోట్ల నిధులు డైరెక్ట్గా సర్పంచ్కి వచ్చే ఒక మంచి అవకాశాన్ని మీరు ఏంటంటే పోగొట్టుకుంటున్నారు. ఇవాళ మున్సిపల్ పెడితే అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ నుంచి అనేకమైన మరి ఫండ్స్ వచ్చి మున్సిపాలిటీలు కూడా డెవలప్ అవుతాయని చెప్పి పదే పదే పెడితే కనీసం టైం ఇవ్వకుండా ఎక్కడ భారతీయ జనతా పార్టీ గెలుస్తుందో, ఎక్కడ భారతీయ జనతా పార్టీ మాకన్నా ముందు లీడ్లో ఉందో అని చెప్పి హుటాహుటిగా మీరు ఇచ్చిన ఏదైతే నోటిఫికేషన్ కూడా ప్రజలందరూ కూడా గమనించినారు. ఇవి చూస్తే ప్రతి ఒక్కరు నిరుద్యోగుల దగ్గర నుంచి వృద్ధులు, మరి విద్యార్థులు, ఉద్యోగస్తులు, ఒకటా రెండా మూడా, కాంగ్రెస్ అంటే ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నిటి కూడా జూటా హామీలు అని చెప్పి కూడా ప్రజలందరూ కూడా గమనించి మీరు ఏ స్థాయికి దిగజారిపోయినారంటే మీకు కాంగ్రెస్ పార్టీకు బీఆర్ఎస్ పార్టీకు ఎంత పెద్ద బంధం అంటే ఇవాళ నిన్న జరిగిన సంఘటన ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్ రెడ్ హిల్స్లో 52 సంవత్సరాల నుంచి 1974లో మొదలుపెట్టిన ఈ యొక్క ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్లో అక్కడ అగ్ని ప్రమాదం ఎంత క్యాజువల్గా అయిందంటే అది ఇన్సిడెంటల్గా, కోఇన్సిడెంటల్గా, ఇంటెన్షనల్గా ప్రజలందరూ కూడా ఆలోచించే ఒక తెరని ఇవాళ మీరు బయటికి తీసుకొచ్చినారు. 52 సంవత్సరాల్లో ఎప్పుడు కానీ యాక్సిడెంట్, ఎప్పుడు ఇబ్బంది లేని ఒక మంచి సంస్థను, దాంట్లో ఎన్నో రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఎన్నో రికార్డ్స్ ఫోన్ ట్యాపింగ్ దగ్గర నుంచి పెట్టుకొని ఓటుకు నోటు కేసు, మావోయిస్టులకు సంబంధించిన అనేకమైన రికార్డ్స్, కీలకమైన పత్రాలు, డిజిటల్ ఆధారాలు ఉండే గుండెకాయ లాంటి ప్రాంతంలో అగ్ని జరుగుతుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి స్పందన లేదు. డీజీపీ గారు అంటారు ఇది ఒక క్యాజువల్ ఫైర్ యాక్సిడెంట్ అంట. దీంట్లో ఇంత పెద్ద సమాచారం ఉండి ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు అవుతుందో, వారి ప్రభుత్వం అవుతుందో, ఆ రికార్డ్స్లు ఏవైతే ఉన్నాయో, సుప్రీంకోర్టు ఏదైతే కీలకమైన ఆధారాలు ఇచ్చినాయో, కోర్టు విచారణ దగ్గర పడుతున్న సమయంలో ఒక మంచి అవకాశం పెట్టి ఇవాళ రికార్డ్స్ అన్నీ మొత్తం దగ్నమైపోయినాయి, ఫైర్ యాక్సిడెంట్ అయింది, షార్ట్ సర్క్యూట్ అయింది అనే ఒక మంచి ఆలోచన తీసుకొచ్చి మీరు, అంటే మంచి ఆలోచన అంటే మీకేంటంటే మంచి ఆలోచన, ఆ ఆలోచన పట్టుకొచ్చి ఒక కాజ్ ఆఫ్ యాక్షన్ పెట్టి సుప్రీంకోర్టులో కానివ్వండి, హైకోర్టులో కానివ్వండి, పత్రాలు మా దగ్గర ఉన్నాయి, మొత్తం ఇన్వెస్టిగేషన్ మొత్తం అయిపోయింది, ఈ ఇన్వెస్టిగేషన్లో అనేకమైన అంశాలు మా దగ్గర ఉన్నాయి, కానీ ఈ ఫైర్ యాక్సిడెంట్స్ వల్ల ఉన్న రికార్డ్స్ మొత్తం దగ్ధమైపోయినాయని చెప్పి ఒక రాజకీయ కుట్రను తీసుకొచ్చి ఇవాళ మీరు ఇవాళ ప్రజలకు ఏం చెప్తారని చెప్పి మన అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దీన్ని బట్టి వెరీ క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీఆర్ఎస్ను, కేసీఆర్ గారి కుటుంబాన్ని, బీఆర్ఎస్ నాయకులను మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారు. వారి మీద ఒక ఈగ కానీ చీమ కానీ వాలియకుండా చూస్తున్నారు. ఓటుకు నోటు కేసు ఏదైతే ఉందో, 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి గారు ఒక రాజకీయ కుట్ర చేస్తున్నప్పుడు ఆ కేసు విచారణ పక్కన పెట్టేసి 10 సంవత్సరాలు మీరు రేవంత్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేసిన గురుదక్షిణ ఈరోజు బ్యాకప్ పెట్టుకోకుండా డిజిటలైజ్ చేసినా అని చెప్పి సీసీ కెమెరాస్ ఉన్నా, రికార్డ్స్ ఉన్నా, అంత ఇంపార్టెంట్ అయిన ఒక అంశాన్ని మీరు ఇవాళ ఎంత క్యాజువల్గా అంటే ప్రజలకు చెప్తున్నారంటే, భారతీయ జనతా పార్టీ దీని మీద అనుమానం కాదు, దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది ప్రజలకు ఒక ఈక్వేషన్ చెప్పి మేము నిజంగా ఏంటంటే బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ మీద ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు, కేసీఆర్ కుటుంబాన్ని మేము జైలుకు పంపిస్తాం, కానీ ఫైర్ వచ్చింది అక్కడ బిల్డింగ్ అయిందని చెప్పి ఒక సాకు చూపిస్తున్నారంటే ఇవాళ ప్రజలందరూ కూడా దీని మీద విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఈ రికార్డ్స్ కనుక మొత్తం దగ్ధమైతే లాభం వచ్చేది కేవలం కాంగ్రెస్ పార్టీకు, బీఆర్ఎస్ పార్టీకి. ప్రజలందరూ కూడా చూస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మీరు రెండు సంవత్సరాలు అయిపోయింది ఇవాళ ముఖ్యమంత్రి అయిపోయి, కేసీఆర్ గారి మీద, కేసీఆర్ గారు ఏంటంటే కుటుంబం మీద కాళేశ్వరం దగ్గర నుంచి, ఫోన్ ట్యాపింగ్ దగ్గర నుంచి, డ్రగ్ కేసు దగ్గర నుంచి, లిక్కర్ అన్ని కేసులో మీరు లోపడేస్తారు అనే ఒక అవకాశాన్ని మీరు ఇవాళ బూడిదలో అంటే మొత్తం పోసేసి ఒక సాకు చూపెట్టి సుప్రీంకోర్టు కానీ మన ప్రభుత్వానికి కానీ లేకుంటే ప్రజలకు కానీ మేము చాలా మంచోళ్ళం, కానీ విధి ఇట్లా చేసింది, మేము ఎప్పుడు అనుకోలేదు ఇందులో అగ్ని ప్రమాదం జరుగుతుందని చెప్పి. అందులో ఎవరు కూడా మనుషులకు కానీ ఎటువంటి వాళ్ళు ఏంటంటే మొత్తం ఏంటంటే ప్రమాదం కాలేదు, కానీ రికార్డ్స్ ఉన్నాయి అన్నిటి కూడా దగ్ధమైపోయిందని చెప్పి ఒక సాకు చూపిస్తున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మీరు అత్యంత భద్రతగా ఉండాల్సిన, అత్యంత ప్రొటెక్షన్ ఉండాల్సిన ఈ యొక్క బిల్డింగ్ను అన్ని విధాలా మీరు ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యతను పక్కన పెట్టి ఇటువంటి సాకు తీసుకొస్తున్నారు. దీని మీద మీ సమాధానం ఏందని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. పోలీస్ కేసు పెట్టినారు, ఎఫ్ఐఆర్ పెట్టినారు, ఎన్ని పెట్టినా కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒకటే ఆరోపణ చేస్తుంది, మీరు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారి కుటుంబం, కేసీఆర్ గారి కుటుంబం రెండు ఒకటే, వాళ్ళు ఇద్దరు కలిసి ప్రజలను దోచుకోవాలి, దాచుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో మా నాయకుల దగ్గర నుంచి అందరూ కార్యకర్తలు సీరియస్గా తీసుకొని ఈ ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ అత్యుత్తమైన స్థానాలు దక్కించాలని చెప్పి ఈరోజు మేము పోతుంటే ప్రజలను డైవర్ట్ చేసేందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కేసీఆర్ గారి ఏంటంటే మొత్తం కుటుంబంతో, పార్టీతో, బీఆర్ఎస్ తోటి పొత్తు పెట్టుకొని, ఇంటర్నల్గా పొత్తు పెట్టుకొని ఇవాళ మీరు ఎలక్షన్లో పోతున్నారని చెప్పి మేము ఏంటంటే దావా చేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ ఆఖరిగా చెప్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, అగ్ని ప్రమాదంపై స్వతంత్రంగా ఎటువంటి బెనిఫిట్ ఆఫ్ డౌట్ లేకుండా, పక్షపాతం లేకుండా విచారణ జరిపించాలని చెప్పి సీసీటీవీలు ఏవైతే ఉన్నాయో లోపల కానీ బయట కానీ వాటి అన్నింటినీ పబ్లిక్ డొమైన్లో పెట్టాలని చెప్పి బూడిదైన ఆధారాలు జాబితాను ప్రజల ముందు పెట్టాలని చెప్పి, అవసరమైతే న్యాయ విచారణ కూడా మొత్తం జరిపించాలని చెప్పి, ఇది నేరస్తులను రక్షణ కవచంగా కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది ప్రజాస్వామ్యంపై దాడి. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కుమ్ముక్కై అవినీతి ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆధారాలన్నింటినీ కూడా గాయబ్ చేసేసి, మాయం చేసేసి వీటన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన సమాధానం చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.